Home town అని అనగానే మనందరికీ చాలా మంచి మంచి జ్ఞాపకాలు ఉంటాయి. అలా మీ హోమ్ టౌన్లో ఫేమస్ ఏంటి అని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు? నేనైతే మా సిద్దిపేటలో లాల్ కమాన్ దగ్గర చాట్ బండిలో ప్రేమ్‌నగర్ పూరి చాలా ఫేమస్ అని చెప్తాను. ఇలా మైదా పిండి, నువ్వులు, ఓమా కలిపి సన్నగా పాపడ్లా చేసుకొని దాని మీద పుట్నాల పొడి, కొంచెం ఉప్పు కారం కలుపుకొని ఈ మిక్స్చర్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా చేత్తో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ ప్రేమ్‌నగర్ పూరిని ఆ మిక్స్చర్లో అటు ఇటు ముంచైనా తీయొచ్చు. ముంచితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద కొంచెం ఆలు చాట్ కానీ సమోసా చాట్ కానీ స్ప్రెడ్ చేసుకొని సన్నగా క్రష్ చేసిన ఆనియన్ స్ప్రెడ్ చేసుకొని సన్న సేవ్ కానీ లేదా మిక్స్చర్ కానీ దీని మీద కొంచెం అలా అలా వేసుకొని తింటుంటే ఉంటుంది. ఆహా, కోమటి చెరువు దగ్గర హ్యాంగింగ్ బ్రిడ్జ్ మీద కూర్చొని ఐపీఎల్ మ్యాచ్ చూసినట్టు ఉంటుంది. అలా మీ హోమ్ టౌన్లో మీకు నచ్చిన ఫేమస్ ఐటమ్ ఏంటో మాకు కమెంట్స్లో తెలియజేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.